రే సెంటిమెంట్ ఫోన్.
అదేమిట్రా?
పోలీసు వాడిని కదా, ఏదైనా ఇన్వెస్టిగేషన్ పనికి వస్తుంది, త్వరగా కానీ.
ఒరే ఆపరా.
ఇదిగో 1000 రూపాయలు, 500 వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో. ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గురు ఖాన్ అంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్ పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లేవాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి 20,000 అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉందే,
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది? రోకలే?
కాదు, 2.5 లక్షల ఖరీదైన AK-56 gun.
ఆహా, 2.5 లక్షల రూపాయల విలువైన AK-56 పెట్టి 20,000 రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పెళ్ళానికి చూపిస్తా.
అయ్యి బాబాయ్, వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు 20,000 కావాల్సింది, ఇలా ఇచ్చేయి. ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా 2.5 లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడో చస్తాడో, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద.
ఎందా పాలు తాగు. ఏం లేదురా, ఇలా పెట్టుకున్న నోట్లో తాగేటమే. అర్థం అవ్వలేదురా. చూడు, ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని. ఉరి ఉరి ఉరి, ఏడవరకా ఏడవకరా ఏడవకరా. మా అమ్మ కదూ, మా నాన్న కదూ, పిల్లల్ని ఎలా ఆడించాలో నాకు చేత కాదురా, కొత్తరా. చూడు, నీకోసం ఎన్ని బొమ్మలు కొనుక్కొచ్చానో చూడు. ఇంకా నీకేం కావాలో అన్ని అడుగు, ఏం కావాలంటే అన్ని కొనిస్తాను, ఒక్క మీ అమ్మని తప్ప. అయ్యయ్యో. కోతిని చూస్తావా? కోతి. ఓహో, నీకు కోతి నచ్చలేదా? అయితే గుర్రం. ఇది నచ్చలేదా? నీ బాధ ఏంటో నాకు అర్థం కాదు, నా భాష ఏంటో నీకు తెలియదు. ఓహో, కుక్క కుక్క కావాలి నీకు, కరెక్ట్.
సార్, ఒంట్లో బాగాలేదన్నారు కదా, కుక్కలు అరుస్తున్నారేంటి? పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా?
రే సద్గురు, మంచి కుక్కే కరిచిందయ్యా, నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది. అవును, మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా? అందరూ చెంబల్లో ఎలా దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు.
పనులు లేకపోవడం ఏంటి సార్? మీకు ఒంట్లో బాగలేదంట కదా, ఎలా బాగలేదో ఎందుకు బాగలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్.
ఏంటి, నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారా?
అబ్బే అదిగా సార్, మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం వచ్చేస్తుంది.
ఒరే ఒరే ఒరే, ఏడవకరా, ఇదిగో ఈ పాలు తాగు తాగు
ఎవరి బాబు?
తాగరా తాగు,
ఈ బాబు ఎవరు?
ఇదిగో తాగు.
ఈ బాబు ఎవరో తెలుసుకుందామని.
ముద్దుగా ఉన్నాడు, చాలా స్మార్ట్ గా ఉన్నాడు. అచ్చం మీలాగే ఉన్నాడు మీ బాబా.
ముద్దుగా స్మార్ట్ గా నాలా ఉన్నాడా? అయితే నా బాబే.
నీ బాబా? నీకు బాబున్నట్టు ఇప్పటివరకు మాకు తెలియదే.
నువ్వొచ్చే వరకు నాకు బాబున్న సంగతి నాకే తెలియదు.
మరి బాబుకు బాబు ఎవరు?
ఏమండి ఏమండి?
అదెవరు?
ఏమిటిలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు?
వీళ్ళంతా ఎవరు?
ఈవిడైనా మీ మిస్సెస్? బ్యూటిఫుల్. ఒక బిడ్డకి తల్లై కూడా ఇలా స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏమండి, నేను తల్లినేమిటి?
పోనీ నువ్వు తండ్రివి, నేను తల్లిని.
నేను తండ్రినా?
అదే ఎవరి తల్లి అయినా.
మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
బాబు, అమ్మా, నేను మా ఆవిడ అన్యోన్యంగా ప్రశాంతంగా పోట్లాడుకోవాలి. ఇక మీరు దయచేస్తారా?
వాళ్ళేదో పర్సనల్ గా మాట్లాడుకోవాలనుకుంటున్నారు, వెళదాం పదండి. వస్తామమ్మా.
ఏమండి, నిజం చెప్పండి, ఎవరి బిడ్డ?
మన బిడ్డే.
మీ బిడ్డ మన బిడ్డ?
ఇదిగో ఇలాంటి రెడీమేడ్ అనుమానాలే వద్దు. ఈ బిడ్డకి నేను తల్లిని, నువ్వు తండ్రివి. చిచి, ఈ బిడ్డకి నేను తండ్రిని, నువ్వు తల్లివి.
మీ పేరేంటో చెప్పండి.
కృష్ణమూర్తి.
మీకేం పిచ్చి పట్టలేదు కదా?
బాలేదనివే. అసలు ఏం జరిగిందంటే, నా ఫ్రెండ్ చక్రపాణి అని ఉండేవాడే, నీకు తెలుసులే, నువ్వు మర్చిపోయి ఉంటావు.
చక్రపాణి.
వాడి భార్య ఈ బాబుని హాస్పిటల్లో ప్రసవించి పాపం చచ్చిపోయింది.
పాపం.
ఏం చేస్తాం, కర్మ. హాస్పిటల్లో భార్య ప్రసవించిందని తెలిసి ఎంతో ఆనందంగా బైక్ మీద వెళుతున్న చక్రపాణి లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ విషయం తెలిసి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాను. భార్యాభర్తల శవాల పక్కనే బోరు బోరుమని ఏడుస్తున్న ఈ పసిబిడ్డను చూశాను. మనసు ఉండబట్టలేక వెంట పెట్టుకుని తీసుకొచ్చాను. నేను చేసింది తప్ప?
తప్పు కాదండి, నిజానికి మీరు చాలా మంచి పని చేశారు. మీది ఎంత జాలిగుడ్డండి.
అవును.
బాబెంత ముద్దస్తున్నాడండి. ఒరేయ్, ఇక్కడి నుంచి మీ అమ్మను నేనే. ఒకసారి నన్ను అమ్మని పిలువు. నువ్వు బుజ్జి కదూ, నా బంగారు కదూ, ఒకసారి నన్ను అమ్మని పిలువరా.
అబ్బా, మరీ అంత తొందర పెడితే ఎలా బామా? నిన్నేగా వాడు పుట్టింది.
అరే రే, ఎంత పని చేసావురా.
భలే మంచి పని చేశాడులే. ఆ మాత్రం ఛాన్స్ నాకు లేకుండా పోయింది.
ఊరుకోండి.
నిజం భామా, పిల్లల మీద ఎన్నిసార్లు ఉచ్చబోస్తే అంత ప్రేమ ఉన్నట్టని పెద్దలు చెప్పారు.
మీకు చెప్పారా?
నాకు చెప్పలేదులే, ఎవరితోనో చెప్తుంటే విన్నా.
చాలండి కథలు. మీరు బాబుని చూస్తుండండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను.
ఆ చూస్తూనే ఉంటాననుకో, దానికేం భాగ్యం గాని. భామా భామా, అబ్బా,
ఏమండి, నీళ్లు రావడం లేదు.
ఆ తెచ్చాగా బకెట్తో తలుపు తీ. ఆ
ఇవ్వండి.
నేను హెల్ప్ చేస్తాగా.
అబ్బబ్బబ్బా, ఏమిటండి?
బకెట్తో నీళ్లు.
అవును, నీళ్ల బకెట్తో రెడీగా ఎలా ఉన్నారు? ఆగిపోతాయని మీకు ముందే తెలుసా?
అదేమిటి ఆఫ్ చేసింది నేనే కదా.
ఎందుకు?
ఎందుకేమిటి భామా, ఇంట్లోంచి వెళ్ళి నువ్వు వారం రోజులు అయింది కదా, నా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించావా?
మీకేమండి, ప్రియా పచ్చళ్ళలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు మీకు.
ఎంతమంది ఉంటే ఏమిటి, బాటిల పచ్చడి కింద బండ పచ్చడికి తేడా లేదా?
నేను బండి పచ్చడా మిమ్మల్ని.
అబ్బా, ఎప్పుడు చూసినా పోటాడతావేంటి, చంపేస్తావా నన్ను?
స్వామి, నేను స్నానం చేయాలి, మీరు బయటికి వెళ్ళండి.
ఏమి? అలాగే.